తెలుగువారి నూతన సంవత్సర ఆరంభ వేడుక ఉగాది పర్వదినం. ఈ సందర్భంగా తెలుగువారి ఘనమైన గత వైభవాన్ని గుర్తు చేసే పద్యాలివి.
కనిపింపదే నేడు కాకతీయ ప్రాజ్య సామ్రాజ్య జాతీయ జయ పతాక. వినిపింపదే నేడు విద్యానగర రాజ్య సభలోని విజయ దుందుభుల మ్రోత. చెలగదే నేడు బొబ్బిలి కోట బురుజుపై తాండ్రపాపయ్య తలల బాకు. నిప్పచ్చరంబయ్యనే నేడు వీర పల్నాటి యోధుల సింహనాదలక్ష్మి. చెక్కు చెదరని ఏనాడు మొక్కవోని, చెక్కు చెదరని ఏనాడు మొక్కవోని ఆంధ్ర పౌరుషమిపుడధ్వాన్నమయ్యే. మరల ఒకమారు వెనుకకు మరలి సూచి, మరల ఒకమారు వెనుకకు మరలి సూచి, దిద్దుకోవమ్మ బిడ్డల తెలుగు తల్లి, దిద్దుకోవమ్మ బిడ్డల తెలుగు తల్లి. రాజరాజుల చరిత్రల నాలపించెడి గౌతమీ గద్గద కంఠరవము. రాజరాజుల చరిత్రల నాలపించెడి గౌతమీ గద్గద కంఠరవము. కృష్ణరాయల కీర్తి గీతాలు కడుపులో జీర్ణించుకును హంపి శిథిలశిలలు. అలనాటి కాకతీయుల వైభవము త్రవ్విగంపకెత్తెడి ఓరుగంటి బయలు. బలితంపురెడ్డి బిడ్డల సాము గరిడీల రాటుదేలిన కొండవీటి తటులు. విని కని తలంచుకుని గుండె వీరిపోయి వేడి వేడి నిట్టూర్పులే విడిచినాము. గుడ్డ కట్టిన కడిపెడు బిడ్డలుండి, గుడ్డ కట్టిన కడిపెడు బిడ్డలుండి, ఇల్లు వాకిలి కొరువైన తల్లివీవు. గుడ్డ కట్టిన కడిపెడు బిడ్డలుండి, ఇల్లు వాకిలి కరువైన తల్లివీవు. రాయి గ్రుద్దును నీ పురా శిల్ప సంపత్తి అమరావతి స్తూప సముదయంబు. రాయి గ్రుద్దును నీ పురా శిల్ప సంపత్తి అమరావతి స్తూప సముదయంబు. వించు నీ మహా సామ్రాజ్య కథలన్ ఆంధ్రక్షితిపతుల జయ స్తంభలిపులు. చదివించు నీ మహా సామ్రాజ్య కథలన్ ఆంధ్రక్షితిపతుల జయ స్తంభలిపులు. గలమెత్తి పాడు నీ గాన మాధుర్యంబు, గలమెత్తి పాడు నీ గాన మాధుర్యంబు, రమణీయముగు త్యాగరాయ కృతులు. వేన్నోళ్ళ చాటు నీ వీరమాతృత్వంబు, వేన్నోళ్ళ చాటు నీ వీరమాతృత్వంబు, పల్నాటి వీరుల పంబకథలు. వల్లెవేయును నీ వైభవ ప్రశస్తి, హోరుమంచును మా ఓడరేవు. వల్లెవేయును నీ వైభవ ప్రశస్తి, ఓరు మంచును మా ఓడరేవు. బ్రతికి చెడియున్న నీ పూర్వ భాగ్యరేఖ, బ్రతికి చెడియున్న నీ పూర్వ భాగ్యరేఖ, చెదిరిపోలేదు తల్లి మా స్మృతి పదాల, చెదరిపోలేదు తల్లి మా స్మృతి పదాల. కవులకు బంగారు కడియాలు తొడిగిన, కవులకు బంగారు కడియాలు తొడిగిన రాయలగన్న వరాల కడుపు. సీసాలతో, సీసాలతో కవితాసారమిచ్చు శ్రీనాథు కన్న బంగారు కడుపు. భద్రాద్రిలో, భద్రాద్రిలో శ్రీరాము భద్రు స్థాపించు గోపన్నను గన్న పుణ్యంబు కడుపు. జగమగంటి మినిల్దసల్ వేలార్చిన పాపరాయని గన్న వజ్రాల కడుపు. పిసిని కొట్టు రాజులకున్, పిలకబట్టు కవులకున్, పిచ్చి పిచ్చి భక్తులకున్ నెలవుగాకుండా దిద్దుకోవమ్మ బిడ్డల తెలుగు తల్లి, దిద్దుకోవమ్మ బిడ్డల తెలుగు తల్లి.